నమస్తే, welcome to T10 special story. ఇటీవలి కాలంలో పీఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య బాగా తగ్గిపోతోంది. గత సంవత్సరం ఏప్రిల్ జూలై మధ్య కాలంలో లబ్ధిదారుల సంఖ్య 10.47 కోట్లు ఉండగా ఇప్పుడు అది 8.12 కోట్లు మాత్రమే ఉంది. అంటే లబ్ధిదారుల సంఖ్య 20% తగ్గిందన్నమాట. దీంతో కేంద్ర ప్రభుత్వం ఉలిక్కిపడి తక్షణ చర్యలకు ఉపక్రమించింది. modi ప్రభుత్వం గత నెల 15వ తేదీన వికసిత భారత సంకల్ప యాత్రను ప్రారంభించిన విషయం తెలిసిందే. అప్పటి నుండి పీఎం కిసాన్ లో కొత్తగా 34 లక్షల మంది రైతులను లబ్ధిదారులుగా చేర్చింది. గత లోక్సభ ఎన్నికలకు ముందు modi ప్రభుత్వము ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మళ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సాధ్యమైనంత ఎక్కువ మంది రైతులను లబ్ధిదారులుగా చేర్చి రాజకీయ ప్రయోజనం పొందాలని ప్రభుత్వం భావిస్తోంది. లోక్సభ ఎన్నికలకు మరో 6 నెలల సమయం ఉందనగా modi ప్రభుత్వము ఈ యాత్రను ప్రారంభించింది. ఇది జనవరి 26వ తేదీ వరకు కొనసాగుతుంది. ప్రభుత్వం చేపట్టిన వివిధ పథకాల్లో గరిష్ట సంఖ్యలో లబ్ధిదారులను చేర్చడం ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. చివరిసారిగా గత నెల 15న పీఎం కిసాన్ లబ్ధిదారులకు ప్రభుత్వం చెల్లింపులు జరిపింది. దేశంలోని 8.12 కోట్ల మంది రైతులు 2000 రూపాయల చొప్పున అందుకున్నారు. కొత్తగా లబ్ధిదారులుగా చేర్చిన 34 లక్షల మంది రైతులకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా తదుపరి వాయిదా మొత్తము అంటే 2000 రూపాయలు చెల్లిస్తారు. ఆగస్టు నవంబర్ మధ్య కాలంలో పథకం లబ్ధిదారుల సంఖ్య గత 3 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా తగ్గిపోవడంతో ప్రభుత్వం నష్ట నివారణ చర్యలకు పూనుకుంది. గత ఏడాది ఏప్రిల్ జూలై మధ్య కాలంలో గరిష్టంగా 10.47 కోట్లు ఉన్న లబ్ధిదారుల సంఖ్య ఆగస్టు నవంబర్ నాటికి 8.57 కోట్లకు, 2022 డిసెంబర్ 2023 మార్చి నాటికి 8.12 కోట్లకు తగ్గిపోయిందని వ్యవసాయ మంత్రి నరేంద్ర సింగ్ తోమర్ ఇటీవల లోక్సభకు తెలియజేశారు. ఈ సంవత్సరం ఏప్రిల్ జూలై మధ్య కాలంలో లబ్ధిదారుల సంఖ్య స్వల్పంగా పెరిగి 8.57 కోట్లకు చేరినప్పటికీ మళ్లీ తగ్గిపోయిందని చెప్పారు. పీఎం కిసాన్ లో కొత్తగా చేరిన లబ్ధిదారులు అత్యధికంగా 8.50 లక్షల మంది ఉత్తరప్రదేశ్ కి చెందిన వారే. రాజస్థాన్ కు చెందిన 2.39 లక్షలు, మణిపూర్ కి చెందిన 2.27 లక్షలు, జార్ఖండ్ కు చెందిన 2.2 లక్షలు, మహారాష్ట్రకు చెందిన 1.89 లక్షల మంది రైతులు ఈ పథకంలో కొత్తగా చేరారు. వికసిత భారత్ సంకల్ప యాత్ర ముగిసేలోగా లబ్ధిదారుల సంఖ్య 8.75 కోట్లకు చేరిందని పథకాన్ని అమలు చేస్తున్న కేంద్ర వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ తెలిపింది. లబ్ధిదారుల సంఖ్య తగ్గడంతో రైతులకు చెల్లింపులు కూడా తగ్గాయి. 2021-22లో అత్యధికంగా 67,121 కోట్ల మేర చెల్లింపులు జరపగా గత సంవత్సరంలో 58,258 కోట్లకు తగ్గిపోయాయి. ఈ ఆర్థిక సంవత్సరం నవంబర్ 22వ తేదీ వరకు 38,660 కోట్లను ప్రభుత్వం రైతులకు చెల్లించింది. రైతులు తమ ఆధార్ నెంబర్లను బ్యాంకు ఖాతాలతో అనుసంధానం చేయాలని నిబంధన విధించడం వల్లనే లబ్ధిదారుల సంఖ్య తగ్గిందని తోమర్ చెబుతున్నారు. అయితే 2019 లోక్సభ ఎన్నికలకు ముందు ఆ ఏడాది ఫిబ్రవరి 24న ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. దీని కింద అర్హులైన రైతు కుటుంబాలకు ఈ ఏడాది 3 విడతలలో మొత్తం 6,000 రూపాయలు చెల్లిస్తారు. ఈ మొత్తాన్ని నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. నమస్తే.